పల్నాడు జిల్లా సత్తెనపల్లి లో ఆటో డ్రైవర్ల సేవలో భాగంగా కార్యక్రమంలో పాల్గొన్నారు సత్తెనపల్లి ఎమ్మెల్యే మాజీ మంత్రి కన్నా లక్ష్మీనారాయణ. చెక్ పోస్ట్ సెంటర్ నుండి తాలూకా సెంటర్ వరకు ఆటో డ్రైవర్లు ర్యాలీ నిర్వహించారు. ఆటో డ్రైవింగ్ చేశారు మాజీ మంత్రి కన్నా లక్ష్మీనారాయణ. స్థానిక తాలూకా సెంటర్ లో ప్లకార్డులు పట్టుకుని కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు ఆటో డ్రైవర్లు.
నియోజకవర్గ సభ్యులు కన్నా లక్ష్మీనారాయణ ఆధ్వర్యంలో భారీ ర్యాలీ జరుగుతుంది. నాకు పదకొండు నలభై నిమిషాలకి నా అకౌంట్లో పదిహేను వేలు డబ్బులు పడ్డాయి. కష్టకాలంలో పదిహేను వేలు వేసిన ఏకైక నాయకుడు మన చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు. మన పవన్ కళ్యాణ్ అన్న గారికి కానీ, చంద్రబాబు గారికి కానీ, మన శాసనసభ్యుడు కన్నా లక్ష్మీనారాయణ గారి గారి ధన్యవాదాలు. కష్టకాలంలో మన పార్టీ చాలా లోటుపాట్లు ఉన్న సంక్షేమ పథకాలు అన్నీ వచ్చినాయి. తల్లికి వందనం వేశారు, ఉచిత గ్యాస్ వేశారు, మళ్ళీ అన్నదాత సుఖీభవ వేశారు, అన్నా క్యాంటీన్లు పెట్టారు, ఫ్రీ బస్ పెట్టారు. ఆయన ఆటో వాళ్ళు బాధపడుతున్నారని, ఇబ్బంది పడుతున్నారని అన్న పవన్ కళ్యాణ్ గారు గారు చంద్రబాబు గారు మనకి ఆలోచించి మంచి నిర్ణయం తీసుకున్నందుకు మన కన్నా లక్ష్మీనారాయణ గారు గారు బాగా మనకి ఆటో వాళ్ళకి సాయం చేస్తున్నారు. ఆర్టీఓలు కానీ, కలెక్టర్లు కానీ, ఎస్పీలు కానీ ఏ చిన్న సమస్య ఉన్నా కన్నా లక్ష్మీనారాయణ గారి దృష్టికి తీసుకెళ్తే పేదవాళ్ళు, ఆటో వాళ్ళు మీరు ఎక్కడ ఎవరిని ఆపోకండి, లోతుపాట్లు.